విషయంలో పార్టీలకు అతీతంగా అక్కడ రైతాంగం ప్రజలందరూ కూడా ఏకమయ్యి పబ్లిక్ హియరింగ్ జరిగిన సందర్భంగా చాలా పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేసి ఈ ప్రాంతంలో ఇది పెట్టడానికి వీల్లేదు, పర్యావరణం దెబ్బతింటుంది, ప్రజల ఆరోగ్యాలు పంటలు దెబ్బతింటాయి, ఇప్పటికే చుట్టూ అనేక పరిశ్రమలు వచ్చి ఈ మూసీ నీళ్ళతోటి మేము బతకలేని పరిస్థితి వచ్చింది, ఏ పరిస్థితుల్లో కూడా ఇక్కడ ఈ ప్రాజెక్టు అనేది ఉండొద్దు, ఈ పనులు జరగొద్దు అనేది ప్రజలందరూ కూడా పార్టీలకు అతీతంగానే దాన్ని వ్యతిరేకించారు. సిపిఎం పార్టీ నాయకత్వం కూడా దాన్ని వ్యతిరేకించడం అనేది జరిగింది. అక్కడ మా కార్యకర్తలు వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ ప్రతిఘటించడం అనేది జరిగింది. ఇక్కడ ప్రభుత్వం ఎక్కడ పరిశ్రమలు పెట్టాలన్నా కూడా ఫార్మా ఇండస్ట్రీ కానీ లేకపోతే ఇంకోటి కానీ ప్రజలకు రైతులకు ఎవరికి నష్టం లేకుండా ఉన్నటువంటి ప్రదేశాల్లో పెట్టాలి. ఎందుకంటే బీడుగా ఉన్నటువంటి వృధాగా ఉన్నటువంటి భూములు చాలా ఉన్నాయి, గ్రామాలకు దూరంగా ఉన్నాయి. అలాంటి వాటిని ఐడెంటిఫై చేసి ప్రజలకు నష్టం జరగకుండా వ్యవసాయ పంటలు కూడా వ్యవసాయ పంటలు పండేటువంటి భూములను తీసుకోకుండా ఆ రకంగా ఇండస్ట్రీస్ తీసుకొస్తే ఎవరైనా స్వాగతిస్తారు. కానీ అవి వదిలేసి ఏంటంటే రెండు పంటలు పండే భూములు, మూడు పంటలు పండే భూములు, తర్వాత గ్రామాలకు దగ్గరగా రైతుల దగ్గర నుంచి బలవంతంగా తీసుకొని ఈ ఇండస్ట్రీస్ పెట్టాలన్నప్పుడే ఈ ప్రజల నుంచి రైతాంగం నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇది ఎందుకు ప్రభుత్వానికి సోయలేదో అర్థం కావట్లేదు. అందుకనే ఇలా అఖిలపక్షంగా కానీ లేకపోతే మా పార్టీ వైపు నుంచి మేము ఎప్పుడు కూడా ఈ పరిశ్రమలకు మేము వ్యతిరేకం కాదు. సేమ్ టైం పరిశ్రమల పేరుతోటి ఏ ఒక్కరికి నష్టం జరగద్దు. ఎక్కడన్నా భూమి తీసుకోవాల్సిన పరిస్థితి అనేది తప్పనిసరిగా ఏర్పడితే మార్కెట్ రేట్ అనేది కట్టేయాలి. ఎకరం యాభై లక్షలు ఉంటే నువ్వు పది లక్షలు ఇస్తా అంటే ఏం కావాలి? అంతా చిన్న చిన్న రైతులు వాళ్ళు లబోదిబో అని మొత్తుకుంటా ఉన్నారు. ఇప్పుడు త్రిబుల్ ఆర్ కొరకు కూడా భూసేకరణ చేస్తూ ఉన్నారు. త్రిబుల్ ఆర్కు నా చుట్టూ కూడా ఆరు ప్రధానమైనటువంటి రహదారులు ఉన్నాయి. ఆ ఆరు ప్రధానమైనటువంటి రహదారులు కూడా ఔటర్ రింగ్ రోడ్ నుంచి వాళ్ళు ముప్పై రెండు కిలోమీటర్లు తీసుకోవాలని నిర్ణయం చేశారు. నాలుగింటికేమో ముప్పై రెండు కిలోమీటర్లు తీసుకున్నారు. ఒక రెండు మాత్రం చౌటుప్పల్ తర్వాత భువనగిరి ఏరియా మాత్రం తగ్గించి తీసుకోవటం అనేది జరిగింది. దానివల్ల ఏమవుతుంది, చాలా బిల్డింగ్స్ పోతూ ఉన్నాయి, విలువైనటువంటి ప్లాట్లు పోతున్నాయి. తర్వాత ఏంటంటే పెద్ద ఎత్తున జనం నష్టపోయే పరిస్థితి ఉంది. ఎంత చెప్పినా వినే పరిస్థితి లేదు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీకు చెప్తుంది, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం మీకు చెప్తుంది. మా చేతిలో ఏం లేదు, మొత్తం వాళ్ళే చూస్తున్నారు, వీళ్ళు చెప్తారు. వాళ్ళు పంపించిందే మేము తీసుకున్నామేమో ఢిల్లీ వాళ్ళు చెప్తారు. కాబట్టి నాటకాలు ఆపి ఏదైనా సరే ప్రజలకు నష్టం లేకుండా, రైతాంగం నష్టపోకుండా మరి ఎక్కడైతే భూములు ఉన్నాయో అటువంటి భూములు తీసుకోవాలనేది అందరూ కోరుతున్నది. సిపిఎం పార్టీ కూడా మేము అదే కోరుతున్నాం. అది శ్రేయస్కరంగా ఉంటుంది.